సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అనురాగ్ సొసైటీ చైర్మన్, కాకతీయ విశ్వవిద్యాలయ పాలక మండలి సభ్యురాలు, senior citizen tribunal member, world voice consumer rights and protection national vice chairman doctor Anitha Reddy అన్నారు. జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కాకతీయ విశ్వవిద్యాలయంలోని senior citizens day care centre, దివ్యాంగుల బాలుర హాస్టల్, దివ్యాంగుల బాలికల హాస్టల్ వసతి గృహంలో ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నో ఏండ్ల కళా పోరాటాల ఫలితాల ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని, సాధించుకున్న తెలంగాణలో అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె అన్నారు. తెలంగాణకు ఘనమైన చరిత్ర, విశిష్టమైన సంస్కృతిలో సాంప్రదాయం ఉన్నాయని, అన్ని రంగాలలో తెలంగాణ స్వయం సమృద్ధిని సాధిస్తూ దేశంలో నెంబర్ 1గా ఉండేలా మనం మన పాత్ర పోషించాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో DWO Jayanthi, FRO Ravikrishna, Swarnalatha, senior citizens Yugandhar, Chandrajit Reddy, Vani, Uma తదితరులు పాల్గొన్నారు.